ఎస్ఎస్ గారు వస్తారు. పార్టీ సావధాన్.
మహిళల హక్కుల కోసం పోరాటం సాగించారు. మహిళల హక్కులు, పని గంటలు తగ్గించాలని, సమాన వేతనం ఇవ్వాలని. కొన్ని దేశాల్లో ఓటు హక్కు ఇచ్చేవారు కాదు, ఓటు వేయడానికి లేదు లేడీస్కి, ఓటు హక్కు కావాలని. అలాగా మనకి ఒక ఉద్యమాలు 1908లో, అంటే 1908వ సంవత్సరంలోనే మనకి ఆ వీరుడు ఎవరైతే భర్త చనిపోతాడో యుద్ధంలో, ఆ భర్త చనిపోయినప్పుడు ఈవిడికి రక్షణ ఉండదని చెప్పి ఈవిడ కూడా చనిపోతూ ఉండేది. ఆటోతో మార్తా సిస్టమ్ ఉండేది. మనకి మొఘలాయుల దండయాత్రలు, అంతకుముందు వేరే వాళ్ళ దండయాత్రలు, అలాగే బ్రిటిష్ వారి పరిపాలన, ఈ అన్ని విధమైనటువంటి మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పారు. అంటే ఎంత దానికి అర్థం ఉందో చూడండి. అర్ధరాత్రి ఒంటరిగా స్వేచ్ఛగా సంచరించగలదు. ఏ రోజు మహిళా వారోత్సవాలు జరుపుకోవాలని నిర్ణయించుకుంది మన రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఓకేనా? నడవగలిగినా నడవండి.
మహిళల సాధికారత.
ఈ నెల 8వ తారీఖు, మార్చి 8వ తారీఖు మనకి మహిళా దినోత్సవం. దాని సందర్భంగా మన రాష్ట్ర ప్రభుత్వం వారోత్సవాలు నిర్వహించడానికి సంకల్పించింది. దాంట్లో భాగంగా ఈ రోజు నుంచి 8వ తారీఖు వరకు కూడా మనం మహిళా వారోత్సవాలు జరుపుకుంటాం. దాని సందర్భంగా మన జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు శ్రీ ప్రతాప్ కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంతమంది మహిళలతోటి మనం ఒక ఊరేగింపును నిర్వహిస్తాం ఫైర్ స్టేషన్ సెంటర్ వరకు. అలాగే 8 రోజులు కూడా మహిళల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలని మనం చేపట్టడం జరిగింది. దీంట్లో వాళ్ళ మహిళలకు సంరక్షణ చట్టాల గురించి, వాళ్ళ యొక్క విధుల గురించి వాళ్ళకి ఒక అవగాహన కల్పించే విధంగా మనం ఈ కార్యక్రమాన్ని రూపొందించాం. అన్ని చోట్ల కూడా ఓపెన్ హౌస్ కార్యక్రమం, ఎలాగైతే మనం వారోత్సవాలు జరుపుకున్నామో అమరవీరులకి, అదేవిధంగా అంతకన్నా కూడా ఈ మహిళలందరినీ కూడా మనం దీంట్లో భాగస్వాములను చేసి వాళ్ళ పరిరక్షణ కోసం, వాళ్ళ సంరక్షణ కోసం మంచి అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేసి, అలాగే ఆఖరి రోజు మార్చి 8వ తారీఖున మహిళా దినోత్సవాన్ని చాలా గొప్పగా నిర్వహించడానికి మనం ఏర్పాట్లు చేస్తున్నాం. Thank.